Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు ఒక సందర్భంలో చెప్తున్నారు, పేరు ఏమన్నా సామాన్యమైనదా? భగవంతుడు ఆయన నామము వేరు కావు. కృష్ణుని బరువుకు సరితూగేటట్లు సత్యభామ బంగారం, మణిమాణిక్యాలు అన్నింటినీ వేసినప్పటికీ సరితూగలేదు. రుక్మిణి కృష్ణుని నామాన్ని ఒక తులసీ దళంపై వ్రాసి త్రాసులో వేసింది. బరువు సరితూగింది. అంటే భగవంతుని నామానికి ఉన్న గొప్పతనం ఇక్కడ మనం చక్కగా అర్థం చేసుకోవచ్చు. రామకృష్ణుల వారు మహిమాచరణతో అంటున్నారు, అహేతుక భక్తిని కనుక నువ్వు సంపాదించుకోగలిగితే చాలా మంచిది. ప్రభు, నాకు ముక్తి, కీర్తి, సంపద, రోగ నివారణ ఇవేవి అక్కర్లేదు. కేవలం నిన్ను మాత్రమే కోరుకుంటాను. ఇదే అహేతుకమైన భక్తి. పలువురు పలు కోర్కెలతో ధనవంతుల దగ్గరకు వస్తూ ఉంటారు. కానీ ఎవరైనా ఒకరు ఏ స్వార్థ తలంపు లేకుండా వచ్చి కేవలం ప్రేమతో అయ్యగారిని కలవడానికి వచ్చాను అన్నట్లయితే అతని పట్ల ఆ ధనవంతునికి ప్రేమ జనిస్తుంది. ప్రహ్లాదునిది అహేతుక భక్తి. ప్రహ్లాదుడు భగవంతుని పట్ల శుద్ధ నిష్కామ ప్రేమను కలిగి ఉండేవాడు. స్వస్వరూపాన్ని తెలుసుకోవాలని వేదాంత తత్వం చెబుతుంది. కానీ అహం, ఈ అహంను త్యజింపనిదే ఇది సాధ్యం కాదు. అహం ఒక కర్ర వంటిది. కర్రను నీటిపై ఉంచితే అది నీటిని రెండు భాగాలుగా చేసినట్లు అనిపిస్తుంది. ఈ అహం అనేది నేను వేరు, నువ్వు వేరు అనే భేద బుద్ధిని కలిగిస్తుంది. సమాధి స్థితిలో ఈ అహం నశించగానే అపరోక్షానుభూతి కలుగుతుంది. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, నేను మహిమా చక్రవర్తిని, నేను విద్వాంసుడను అనే నేనును త్యజించాలి. కానీ విద్యా నేను ఉండటంలో హాని లేదు. లోకుల ఉపదేశార్థం శ్రీ శంకరులు ఈ విద్యా నేనును నిలుపుకున్నారు.
స్త్రీల విషయంలో బహు జాగ్రత్తగా ఉండకుంటే బ్రహ్మజ్ఞానం కలగదు. అందుచేతనే సంసార జీవితం గడుపుతూ జ్ఞానం పొందటం ఎంతో కష్టం. మసిబారిన గదిలో నివసించినప్పుడు ఎంత జాగ్రత్తగా మసులుకున్నా ఒంటికి మసి అంటుకునే తీరుతుంది. యువతుల సాంగత్యం కామగంధం లేని వ్యక్తిలో కూడా కామం జనింపచేస్తుంది. సన్యాసుల విషయానికి వస్తే సన్యాసి స్త్రీలతో సాంగత్యం చేయడం అన్నది ఉమ్మి వేసి తిరిగి ఆ ఉమ్మిని మింగినట్లే. కామనీ కాంచనాలు రెండింటినీ సన్యాసి త్యజించి వేయాలి. ఒక సందర్భంలో ఒక మార్వాడి ఒకరు నా కోసం హృదయ దగ్గర ధనం ఇవ్వబోగా నేను అలా కూడా వద్దు, డబ్బు ప్రక్కన ఉంటే చాలు, మేఘం క్రమ్మివేస్తుంది అని అన్నాను. సన్యాసులకు ఇంతటి కఠోర నియమాలు ఎందుకు? అది అతడి శ్రేయస్సుకే అనడం నిజమే, పైగా అది లోకోపదేశం నిమిత్తం కూడా. అతడు స్వయంగా నిర్లిప్తుడు, జితేంద్రియుడు అయినప్పటికీ కూడా లోకోపదేశం నిమిత్తం కామనీ కాంచనాలను సంపూర్ణంగా పరిత్యజించాలి. అతడి నూటికి నూరు పాళ్ల త్యాగం చూసినప్పుడే లోకులకు మనోస్థైర్యం కలుగుతుంది. అప్పుడే లోకులు కూడా కామనీ కాంచనాలను పరిత్యజించడానికి ప్రయత్నిస్తారు. త్యాగం గురించి ఇటువంటి ఉపదేశం సన్యాసం సన్యాసి చూపనట్లయితే మరెవరు చూపించగలరు? ఎవరు ఆచరించగలరు? ఇక్కడ మనం చూసినట్లయితే రామకృష్ణుల వారు స్త్రీల సాంగత్యం గురించి చెప్తున్నారు, యువతుల సాంగత్యం అని. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, పురుషులు సాధకులుగా ఉన్నప్పుడు ఆధ్యాత్మిక జీవితంలో ఈ స్త్రీల విషయంలో ఏ విధంగా అయితే జాగ్రత్తగా ఉండాలో అదేవిధంగా మహిళలు కూడా సాధకులైనప్పుడు ఆధ్యాత్మిక జీవితంలో పురుషుల విషయంలో కూడా అటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, వెన్నను చిలికి తీసి దాన్ని నీటిలో ఉంచవచ్చు. ఆ విధంగా భగవద్ దర్శనానంతరం సంసారంలో ఉండవచ్చు. జనకుడు బ్రహ్మజ్ఞానం పొందిన తరువాతే సంసార జీవితం గడిపాడు. అతడు జ్ఞాన కర్మ అనే రెండు కత్తులతో సాము చేసేవాడు. సన్యాసి కర్మత్యాగం చేసినవాడు. అందుచేతనే అతడు జ్ఞానమనే ఒక కత్తినే ఉంచుకుంటాడు. జనకుని వంటి జ్ఞానం పొందిన గృహస్థులు చెట్టునున్న పళ్లను, నేల రాలిన పళ్లను కూడా తినవచ్చు. వారి వలన సాధుసేవ, అతిథి సత్కారాలు మొదలైనవన్నీ కూడా సాధ్యం అవుతున్నాయి. అమ్మా, నన్ను శుష్క సన్యాసిగా చేసివేయవద్దు అని నేను అమ్మను ప్రార్థించాను. బ్రహ్మజ్ఞానం పొందిన తరువాత ఆహారం గురించిన నియమనిష్టలు తొలగిపోతాయి. బ్రహ్మజ్ఞానులైన ఋషులు బ్రహ్మానందం తరువాత దేనినైనా తినగలరు. సామాన్యంగా చూస్తే రెండు రకాల యోగాలు ఉన్నాయి. ఒకటి కర్మయోగం, మరొకటి మనోయోగం. అంటే కర్మల ద్వారా యోగం, మనస్సు ద్వారా యోగం. బ్రహ్మచర్య, గార్హస్థ్య, వానప్రస్థ, సన్యాసాలు. ఈ విధంగా ఆశ్రమాలు నాలుగున్నాయి. మొదటి మూడు ఆశ్రమాలలో కర్మలు చేయవలసిందే. సన్యాసి దండ కమండలాలను, భిక్షాపాత్రను స్వీకరించవలసి ఉంటుంది. నిత్య కర్మలు కూడా ఆచరిస్తాడు. కానీ అతడి మనస్సు వాటిలో లగ్నం అయి ఉండదు. నేను చేస్తున్నాను అనే తలంపు అతడిలో ఉండదు. కొందరు సన్యాసులు లోకులకు ఉదాహరణగా ఉండటం చూసి నిత్య కర్మలు కొన్ని ఆచరిస్తారు. గృహస్థులు అదేవిధంగా మిగిలిన ఆశ్రమవాసులు నిష్కామ కర్మలు చేయగలిగితే వారికి ఆ కర్మల ద్వారా యోగం సిద్ధిస్తుంది. పరమహంస స్థితిని చేరుకున్న వారికి, అంటే శుక మహర్షి వంటి వారికి కర్మలన్నీ ఎగిరిపోతాయి. పూజ, జపం, తర్పణం, సంధ్యావందనాలు ఇటువంటివన్నీ కూడా కర్మలు. ఈ స్థితిలో మనోయోగం మాత్రమే. కొన్ని సమయాల్లో వారు బాహ్య కర్మలు ఆచరించడం కాదు, అది లోకులకు ఉపదేశించడానికి మాత్రమే. కానీ వారి మనస్సు సర్వదా భగవంతుణ్ణే స్మరిస్తూ ఉంటుంది. రామకృష్ణుల వారికి ఒక సందర్భంలో చేతికి గాయం అవుతుంది. దాని గురించిన ప్రస్తావన వచ్చి చెప్తున్నారు రామకృష్ణుల వారు. దేనిని కూడా గోప్యంగా ఉంచుకోలేని స్థితిలో అమ్మ నన్ను ఉంచింది. ఒక పసిబాలుని స్థితిలో నేను ఉన్నాను. రాఖాలకు నా స్థితి అర్థం కాదు. నా గాయపడ్డ చేతిని చూసి ఎవరైనా హేళన చేస్తారేమో అని భయపడి దాన్ని గుడ్డతో కప్పి ఉంచుతాడు.
డాక్టర్ మధును ప్రక్కకు తీసుకువెళ్ళి అంతా వివరించాడు. వెంటనే నేను, మధుసూదన్ ఎక్కడున్నావు, ఇక్కడికి రా, నా చెయ్యి విరిగిపోయింది అంటూ బిగ్గరగా పిలిచాను. మరొక రోజు మా దక్షిణేశ్వరం చేరుకున్న వెంటనే రామకృష్ణుల వారు అడుగుతారు, నువ్వెలా వచ్చావు? మా అంటున్నారు, ఆలం బజారు వరకు బండిలో వచ్చి అక్కడి నుంచి నడిచి వచ్చాను. అప్పుడు మణిలాల్ అనే భక్తుడు అంటున్నారు, ఇతను చెమటతో పూర్తిగా తడిసిపోయారు. రామకృష్ణుల వారు నవ్వుతూ, నేను దాని గురించి ఆలోచిస్తున్నాను. ఇవన్నీ అంటే శ్రీరామకృష్ణులకు కలిగిన దర్శనాలన్నీ, ఇవన్నీ వాయుదోషం వల్ల కలిగిన అనుభవాలు కావు. లేకుంటే ఈ ఇంగ్లీష్ మ్యాన్లు ఇంత కష్టపడి ఇక్కడికి వస్తారా ఏమిటి? ఇదివరకే మనం చెప్పుకున్నాం, ఇంగ్లీష్ మ్యాన్లు అంటే భారతదేశంలోనే ఉంటూ పాశ్చాత్య ధోరణులను అలవరుచుకున్నట్లయితే, వాటికి ప్రభావితులైనట్లయితే వారిని ఇంగ్లీష్ మ్యాన్లను పిలిచేవారు అన్నమాట రామకృష్ణుల వారు. మరలా రామకృష్ణుల వారు తమ గాయపడిన చేతిని గురించి మాట్లాడుతున్నారు. దీని కారణంగా నేను కొన్ని సమయాల్లో సహనం కోల్పోతున్నాను. చూసేవారందరికీ కూడా చేతిని చూపి, ఏమయ్యా నయమవుతుందా నయమవుతుందా అంటూ అడుగుతూ ఉంటాను. రాఖాల్కు కోపం వస్తుంది. నా స్థితి అతడికి అర్థం కాలేదు. అతడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా పర్వాలేదు అని కొన్ని సందర్భాల్లో అనుకునేవాణ్ణి. తరువాత అమ్మతో, అమ్మా వాడు ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడికి వెళ్ళి సంసార దావాగ్నిలో దగ్ధమవుతాడు అని ప్రార్థించేవాణ్ణి. ఇలా పశుబాలునిలాగా సహనం కోల్పోవడం నాకు క్రొత్త కాదు. మధుర్కి పదే పదే నా చేతిని చూపి నాకు ఏదన్నా సుస్థి చేసిందా చూసి చెప్పు అని అడిగేవాణ్ణి. అంటే ఇక్కడ రామకృష్ణుల వారి యొక్క బాలుని స్వభావం, పసిబాలుని స్వభావం మనం పరిశీలించే అవకాశం ఉంటుందన్నమాట. అందరికీ నమస్కారం.